100 రోజుల సూర్యాపేట పట్టణ ప్రగతి ప్రణాళికలలో భాగంగా శుక్రవారం స్థానిక 42వ వార్డులో నిర్వహించిన సమావేశంలో మున్సిపల్ కమిషనర్ సిహెచ్ హనుమంతారెడ్డి మాట్లాడుతూ పరిశుభ్రత విషయంలో ఎలాంటి రాజీకి తావి వద్దన్నారు.
100 రోజుల సూర్యాపేట పట్టణ ప్రగతి ప్రణాళికలో భాగంగా శుక్రవారం స్థానిక 42వ వార్డులో నిర్వహించిన సమావేశంలో మున్సిపల్ కమిషనర్ సిహెచ్ హనుమంతరెడ్డి మాట్లాడుతూ పరిశుభ్రత విషయంలో ఎలాంటి రాజీకి తావుండదన్నారు. ప్రతి వీధి, ప్రతి కాలనీ శుభ్రంగా ఉండేలా అధికారులను కట్టుదిట్టంగా నియమించి చర్యలు చేపడతామని స్పష్టం చేశారు. వార్డులో డ్రైనేజీ, తాగునీటి సరఫరా, దోమల ఉధృతి వంటి అంశాలపై ప్రజలు వ్యక్తం చేసిన అభిప్రాయాలను పరిశీలిస్తున్నామని పేర్కొన్నారు. ప్రజలతో సమన్వయంతో సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా మున్సిపాలిటీ ముందుకు వెళ్తుందని అన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ అధికారులు DE Satyarao, sanitary inspector Saragandla Srinivas, AE Tirumalaiah, ward అధికారి Somagani Shweta, environment engineer Sivaprasad, TMC Shweta, Rudrangi Ravi, Chalamala Narasimha, Mamidi Sudhakar, Siva, స్థానిక వార్డు ప్రజలు పాల్గొని వారు కమిషనర్కు తమ సమస్యలు వివరించగా తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు వేరు చేద్దాం.
సో మీరు వేరు చేయడం వల్ల ఇట్లా తయారవుతుంది చూడండి అది. కాబట్టి అట్లా వేరు చేద్దామండి. ఇక మీరు చేస్తారు కాబట్టి రోజు ఇదే పని చేద్దామండి.
కొద్దిసేపు నన్ను కూడా తీస్తాను.
సేంద్రియ ఎరువు తయారు చేస్తున్నాం. పొడి చెత్త అయితేనేమో వాటి నుండి మనం ఆ ప్లాస్టిక్తోని బ్రిక్స్ తయారు చేస్తున్నాం. ఎన్విరాన్మెంట్ అనేది పాడవకుండా ఉండడం కోసం అనేది చేస్తున్నాం.
చెప్పండి, అప్పుడైనా కొంత మార్పు వస్తుంది అనుకుంటున్నాను, డెఫినెట్గా వస్తుంది అనుకుంటాను. అరే మన పక్కింటి వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు శ్రద్ధగా పడేస్తున్నారు, మరి మన వల్ల మన పరిసరాలు అపరిశుభ్రంగా కొంచెం నీట్గా లేకుండా తయారవుతున్నాయి మన వల్ల అనేది కొంతలో కొంత మార్పు వస్తుందని నేను అనుకుంటున్నానండి. సో నా తరఫున రిక్వెస్ట్ ఏంటంటే మీరు పడేయకండి, వేరే వాళ్ళని పడేయకుండా చూడాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది అనుకుని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. కొంతలో కొంత మనం మారదామండి. ఈ పథకం యొక్క ముఖ్య దాంట్లో చెత్త వేరు చేయడం ఒక చర్యనే, ఎవరైనా పడేస్తుంటే వద్దు అని చెప్పడం కూడా ఒక చర్యనే కదండి.
ఎలా పోయినా పర్వాలేదు అని అనుకోకుండా మన వీధినంతా కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవడానికి అందరూ కూడా శతవిధాల ప్రయత్నం చేయాలి. ఇది ఇక పట్టణంలో ఉన్నటువంటి సమస్యలను కూడా చలమల నరసింహ గారు చాలా సవివరంగా వివరించారు. పట్టణంలో నీటి సమస్య, వార్డులో మంచినీళ్లు రానట్లయితే ముఖ్యంగా ఈ 42వ వార్డు ఇంకా కొన్ని 4-5 వార్డులు ఉన్నాయి. అందరూ కూడా పనులకు వెళ్ళి రెక్కల కష్టం మీద బతికేటటువంటి శ్రమజీవులు కాబట్టి వాళ్ళకి టైం ప్రకారం వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. కౌన్సిల్లో మేము ఎన్నోసార్లు దీని గురించి రైజ్ చేశాం. టైమింగ్స్ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. వర్షాకాలం మన ఆరోగ్యాన్ని మనం చూసుకుంటూ పట్టణం అంతా కూడా.
ప్రణాళికను తీసుకొచ్చింది. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది 100 రోజుల ప్రణాళికలో భాగంగా ఇప్పుడు ఏం జరుగుతుందనేది మీకు మనం ఎందుకు ఇక్కడ సమావేశమైందనేది ఐడియా ఉండి ఉంటుంది అనుకుంటా మీ అందరికీ తెలుసా అండి? లేదంటే ఏదో మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చారు, మన ప్రజాప్రతినిధులు పిలిచారు, వచ్చేసినాము, ఏదో వినేసిపోదామని వచ్చారా? లేదంటే మన అవగాహన ఉందా అండి? ఓకే, అవగాహన ఉంటే మంచిదే అండి. అవగాహన లేకున్నా ఇప్పుడు మనం అవగాహన ఇప్పుడు చేసుకొని మనం అర్థం చేసుకొని కొంత మార్పు తీసుకొద్దామనే ఉద్దేశంతో ఈ 100 రోజుల ప్రణాళిక అండి. సో ముఖ్యంగా ఈ 100 డేస్ ప్రణాళిక అనేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం మున్సిపాలిటీలో కొంత మార్పు తీసుకురావాలండి. ప్రధాన ఉద్దేశం కూడా అదే అన్నట్టు. ఒక చిన్న పని చేద్దామండి, ఒక చిన్న చర్య ద్వారా ఒక మార్పు తీసుకొద్దామండి. ఆ మార్పు మొత్తంగా అభివృద్ధికి ఏ విధంగా సహకరిస్తుంది అనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీకు అనొచ్చు మరి చిన్న మార్పు అంటే ఏంటి, ఏ విషయాల్లో మార్పు? నేను ఇప్పుడు కొంత క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను అండి, ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేను. ఆల్రెడీ ఆ పవర్ కూడా లేనట్టుంది, చాలా కష్టంగా కూర్చున్నారు అందరూ. యా, మార్పు అనేది పొద్దున్న లేచి నుంచి స్టార్ట్ చేద్దామండి. చిన్న పని, చెత్త వేరు చేయడం నుంచి. చూడ్డానికి మనకు చిన్నగానే అనిపించవచ్చు కానీ చాలా పెద్ద ఇంపాక్ట్ అండి ఇది. సో చెత్త వేరు చేయడం అనేది ప్రతి ఇంట్లో ఎవరికి వాళ్ళు చేస్తే చాలా సింపుల్గా అయిపోతుందండి చెత్త. బట్ అదే మనం అందరం వేరు చేయకుండా, అంటే అఫ్కోర్స్ మన ఈ సూర్యాపేట మున్సిపాలిటీలో మనకున్న లెక్కల ప్రకారము 100 మందిలో 80 మంది వేరు చేస్తున్నారంట అండి ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర. సో 80% అనేది చెత్త వేరు అనేది ఇంటి దగ్గరే జరుగుతుంది. అది చాలా గొప్ప విషయం. సూర్యాపేట ప్రజలకి ధన్యవాదాలు చెప్తున్నాను. బట్ ఏంటంటే ఇంకొక 20% మంది, అంటే 100లో ఒక 20 మంది వేరు చేయట్లేరని మనకున్న లెక్కల ప్రకారం ఇప్పటికైతే. సో మీరు వచ్చిన వాళ్ళందరూ వేరు చేస్తున్నారా అండి? నేను ఏదో స్పీచ్ ఇచ్చి వెళ్ళడానికి అయితే రాలేనండి. ఇక్కడ ఇంటరాక్షన్, మీరు మాట్లాడితేనే నాకు తెలిసేది. యా, చెప్పారు ఆల్రెడీ నేను కొత్తగా వచ్చా అనేది. సో నేను వచ్చి ఆల్మోస్ట్ 25 డేస్ అవుతుందండి. ప్రతి వార్డు విజిట్ చేస్తున్నాను, ఎలాంటి సమస్యలు ఉన్నాయనేది చూస్తున్నాను. బట్ ప్రజాప్రతినిధులు కూడా కొన్ని సమస్యలు మా దృష్టికి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా street lights and water supply అనేది అది మా దృష్టికి కూడా వచ్చింది. వీలైనంత త్వరగా వాటిపైన చర్యలు అనేది తీసుకుంటాము. యా, బిఫోర్ that మీరందరూ వేస్తుంటే చాలా సంతోషం అండి. సో ఆ 80 మందిలో మీరున్నందుకు మనమున్నందుకు గర్వపడదాం ఉండండి.
బట్ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇంకొంతమంది ఒక 20% మంది, అంటే 100లో 20 మంది బయట వేస్తున్నారండి చెత్తను, విడగొట్టట్లేరు. బట్ విడగొట్టకుండా మళ్ళీ బయట పడేస్తున్నారు. ఎస్పెషల్లీ 42 వార్డు, ఈ ఇప్పుడు సద్దుల చెరువు కట్ట కింద ఆల్మోస్ట్ 42 వార్డే ఉంది కదండి. నేను ఎప్పుడు చూసినా 42 వార్డు అక్కడ డ్రైనేజ్ పక్కన కొంత చెత్త అనేది మనకు ఫామ్ అవుతుందండి. అది మనం వేయకుండా మన పక్క వాళ్ళు వేస్తున్నారు. ఇంకెవరు చెప్పాను కదా, 20% మందిలో కొంతమంది అక్కడ వేస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుంది, చెత్త ఫామ్ అవుతుంది.